మీరు ఎలా చూస్తారు? మీరు స్వయంగా కూడా చూసారు కేసులకు సంబంధించి. ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినప్పుడు మరో ఉద్యమాన్ని తయారయ్యే అవకాశం ఉందా తెలంగాణలో?
అంటే అమరుల బలిదానాల సాక్షిగా ఏర్పడ్డ తెలంగాణ అన్యాక్రాంతం అవుతుంటే చూసుకోవడానికి తెలంగాణ న్యాయవాదులు స్థిరంగా లేరండి. లీగల్గా ఫైట్ చేయడానికి మా మోహన్ రావు సార్ ఆధ్వర్యంలో లీగల్ సెల్ ఈరోజు స్ట్రాంగ్గా నిలబడుతుంది. అంటే అక్రమ కేసులు బ ఎవరి మీద అయితే బనాయిస్తారో వాళ్లకు అండగా అడ్డు గోడల్లా నిలబడడానికి ఈరోజు తెలంగాణ న్యాయవాదులం అందరం మేము ముందున్నామండి.
మీరు ఎలా చూస్తారు? ఒక మహిళా అడ్వకేట్గా తెలంగాణలో జరుగుతున్న ఈ ఆకృత్యాలన్నింటినీ కూడా ఏ విధంగా చూస్తారు ఒక అడ్వకేట్?
మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. Because మనం అందరం చూసాం, దశాబ్దాలు పోరాడితే మనకి తెలంగాణను సాధించాం మనం. అలాంటి సాధించిన తెలంగాణని ఈ పది సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి పరుచుకున్నాం. అట్లాంటిది ఈ ఇంత షార్ట్ పీరియడ్లోనే, హార్డ్లీ ఒక ఫైవ్ మంత్స్ పీరియడ్లోనే ఏమేమి జరుగుతుందో చూస్తున్నాము. ఏమేమి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి రైతులకు కానీ, మళ్ళీ కరెంటు కరెంటు కోతలు అవుతున్నాయి, రైతులకి సంబంధించిన రైతు బంధు ఇవ్వట్లేదు, ప్లస్ నీళ్ళ ట్యాంకర్లు వచ్చేస్తున్నాయి ఆల్రెడీ. మనం సిటీలో ఎప్పుడు కూడా కరెంటు అసలు పవర్ పోవడం అనేది చూడలేదు, అది కూడా పోయింది. ఇదే కాకుండా మేము చాలా తీవ్రంగా ఖండించే విషయం ఏదైతే ఉందో, బీఆర్ఎస్ కార్యకర్తల మీద, బీఆర్ఎస్ పార్టీ మెంబర్స్ మీద ఏదైతే అక్రమ కేసులు పెడుతున్నానో దాని గురించి మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అండ్ మళ్ళీ లీగల్ సెల్ మొత్తం మోహన్ రావు గారు సార్ ఆధ్వర్యంలో మేమందరం రెడీగా ఉన్నాము. ఎలాంటి ఎంత పెద్ద కేసులు వాళ్ళు ఏం పెట్టుకుంటారో మేము చూస్తాం. మేము అన్నిటికీ కూడా దాటుగా ధీటుగా సమాధానం ఇస్తాం.
రైట్, మీరు ఎలా చూస్తారు సార్ కార్యాచరణ?
వచ్చిన తెలంగాణలో అడ్వకేట్ల పాత్ర ఎంతో ఉంది. ఇప్పుడు కూడా బంగారు తెలంగాణను సాధించే దిశలో అడ్వకేట్ల పాత్ర కొనసాగిస్తాం, ఉద్యమాలు చేస్తాం. ఇప్పుడు చూడండి, ఈవెను సమైక్యాంధ్రలో ఎప్పుడైతే ఈ ముళ్ళకంచెలు వేసిండ్రో ఉస్మానియా యూనివర్సిటీకి, తర్వాత అమరవీరుల స్తూపానికి ముళ్ళకంచెలు వేసిండ్రు. అప్పుడు తొమ్మిది తొమ్మిదిన్నర కేసులు అంటే పది పదకొండు గంటలకు మా మోహన్ రావు సార్ ఆధ్వర్యంలో వచ్చి ముళ్ళకంచెలన్నీ తెచ్చినాం. ఈ రోజు చూడండి, అమరవీరుల స్తూపానికి ఎనలేని విధంగా చూడండి, చుట్టూరుగా చూడండి ముళ్ళకంచెలు వేసిండ్రు. ఇదే ఇదే మనకు నిర్బంధం ఎలా ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఎలా నిర్బంధిస్తుంది ఉద్యమకారులను, తెలంగాణ వాదులను, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ అభివృద్ధిని అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. రాబోయే ఎవరూ భయపడవలసిన అవసరం లేదు, మేమున్నాం. టీఆర్ఎస్ సంబంధించినటువంటి కేడర్ మీద అక్రమ కేసులు పెడితే మేము అడ్వకేట్స్ ఉన్నాం, తెలంగాణ అడ్వకేట్స్ ఉన్నాం, బీఆర్ఎస్ అడ్వకేట్స్ ఉన్నాం, మేము ఉన్నామని ధైర్యం ఇస్తూ కొనసాగిస్తాం.
రైట్, చూసారు కదా మొత్తానికి తెలంగాణ అడ్వకేట్లు వీళ్ళందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి పోరాటం చేస్తున్నారు. పూర్తిగా కూడా ఎప్పటికీ కూడా న్యాయం చేసే విధంగా చూస్తామని చెప్తున్నారు.